Hi, welcome to Kiran T V. భారత ప్రభుత్వం సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఎప్పుడు లేని విధంగా ఐదు మందికి అవార్డులు, bharat ratna అవార్డులు ప్రకటించింది. కర్పూరి ఠాకూర్, ఆ తర్వాత అద్వానీకి మొదటి విడతగా bharat ratna ప్రకటించిన విషయం అందరికీ తెలిసింది. అయితే ఇవాళ తాజాగా మన తెలుగువాడు, మనందరం గర్వించదగ్గ నాయకుడు pv narasimha rao గారికి bharat ratna పురస్కారం ప్రకటించింది. అలాగే ఆయనతో పాటుగా మాజీ ప్రధాని చరణ్ సింగ్, అలాగే వ్యవసాయ పితామహుడిగా, హరిత విప్లవ పితామహుడిగా పేర్కొంటున్న ప్రముఖ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్కు కూడా ఈ bharat ratna అవార్డు ప్రకటించడం అనేది విశేషంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మొత్తం ఐదుగురికి వివిధ రంగాలు, రాజకీయ రంగంలో ఉన్న అడ్వాణీ గారు కావచ్చు, కర్పూరి ఠాకూర్ కావచ్చు, ఆ తర్వాత చరణ్ సింగ్ గారు కావచ్చు, అలాగే pv narasimha rao గారు కావచ్చు, తర్వాత వ్యవసాయంలో ఒక హరిత విప్లవం తీసుకొచ్చిన స్వామినాథన్. నిజానికి చరణ్ సింగ్ను కూడా రైతుల మనిషిగానే చూస్తారు. చరణ్ సింగ్ భారతీయ జనతా పార్టీలో జనతా పార్టీలో ఆయన ప్రధానమంత్రిగా కూడా పనిచేశారు. అంతకుముందు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు, భారత హోంమంత్రిగా పనిచేశారు, ఉప ప్రధానిగా కూడా పనిచేశారు. భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రిగా చరణ్ సింగ్ గారు పనిచేశారు. ఇక మనం pv narasimha rao గారి గురించి చెప్పుకోనక్కర్లేదు. ఇవాళ మనందరం కూడా ఇవాళ ఉద్యోగ ఉపాధి కల్పనతో ముందుకెళ్తున్నామంటే దానికి బీజం వేసింది pv narasimha rao గారే. వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు chandusrinivas గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి సార్ మొట్టమొదటి స్పందన ఏంటి మీది?
చా చాలా అద్భుతం, అనిర్వచనీయం. ఇటువంటి గొప్ప వ్యక్తులకి, ఈ దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసిన గొప్ప మనుషులకి సత్కరించటం, ముఖ్యంగా ఈ సందర్భంగా Kiran TV నుంచి ప్రేక్షకులు కావచ్చు, వీక్షకులకి అందరి తరపున ప్రధానమంత్రి మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఎన్నో ఈ దేశాన్ని ఎంతోమంది ప్రధానమంత్రి పరిపాలించారు సార్. మనం చూసి కొందరు, చూడకొందరు, వాళ్ళ గురించి చరిత్రలో చెప్పుకుంటాం. కానీ మనం చూసిన ప్రధాని, మనం గుర్తు పెట్టుకోకుండా ఈ దేశాన్ని సర్వతోముఖ అభివృద్ధికి ప్రపంచవ్యాప్తంగా పేరు రావడానికి కారణమైన వ్యక్తుల ఐడెంటిఫికేషన్ చూసారా అంటే తట్టి లేపే వ్యక్తి ఉంటా ఒక వ్యక్తి ఉంటాడు వాళ్ళల్లో, సృజనాత్మకమంది ఎలికి తీసే వాళ్ళు ఉంటారు. మోదీ గారు కారణజన్ముడండి. కాబట్టే చరిత్ర మాటున తెరమరుగైన గొప్ప వ్యక్తుల్ని బయటికి తీసి భారతరత్న ఇచ్చారు చూసారా, అది గొప్పతనం. అది కదా సార్ రాజ రాజకీయాలు పక్కన పెట్టండి సార్.
Great great great.
ఇక్కడ మోదీ గారు ఈ రోజున ఈ దేశాన్ని ప్రధానమంత్రిగా ఉండటం మనం చేసుకున్న అదృష్టం. ఒకప్పుడు అబ్దుల్ కలాం గారిని చూసాం, రాష్ట్రపతి అంటే అలా ఉండాలని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు మోదీ గారిని చూస్తున్నాం.
చరిత్ర చెప్పుకునే విధంగా నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. వాస్తవానికి pv narasimha రావుని ఎవరు గుర్తించాలండి?
కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించారు
కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి. గుర్తించడం పక్కన పెట్టండి, ఆయనకి కనీసం ఢిల్లీలో సమాధికి స్థలం లేకుండా చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఒక తెలుగు వాళ్ళుగా మనం ఆ రోజు చాలా బాధపడ్డాం.
కాబట్టే కదా ఆయన ఆ శవం పూర్తిగా తగలపట్టకుండానే ఇది చేశారు సార్.
వాళ్ళతో పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా. pv narasimha rao చితాభస్మం సాక్షిగా ఆ శాపం ఇప్పుడు కాంగ్రెస్ తగులుతుందని మనం అనుకోవాలా?
ఖచ్చితంగా.
ఈ దేశానికి గొప్ప సంస్కృతిని అంటే గాంధీయేతర ప్రధాని ఎవరంటే పివి నరసింహారావే.
అవును,
కాంగ్రెస్ పార్టీని బతికిచ్చింది ఆ రోజున నైంటీ వన్ నైంటీ సిక్స్ మధ్య ఆర్థిక సరళీకరణ, ఆర్థిక సంస్కరణలకి బీజం వేసిన గొప్ప వ్యక్తి ఎవరండి?
సంస్కరణలు
pv narasimha rao.
pv narasimha rao గారు.
ఆ తర్వాత మన్మోహన్ని, అసలుకి మన్మోహన్ ఒక ఆర్థికవేత్తగా గుర్తించి ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా తన దగ్గర వనమాలు నేర్చుకున్న వ్యక్తి ఎవరండి? మన్మోహన్ సింగ్. ఆ వ్యక్తి కూడా దారి చూపించింది ఇదే pv narasimha rao గారు. బహుభాషా కోవిదుడు, పద్దెనిమిది భాషల్లో నైపుణ్య వ్యక్తి, వంగరండి అతను, పాములపర్తి వెంకట నరసింహారావు. ఒక తెలుగువాడిగా గర్వపడుతున్నాం మనం.
అవును,
వంగర కొన్ని వందల ఎకరాలు దానం చేసిన చరిత్ర అండి వాళ్ళ ఫ్యామిలీది. ఆయన ఈ దేశానికి ప్రపంచవ్యాప్తంగా అంత పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన ఆ గొప్ప వ్యక్తి, ఆర్థిక సంస్కరణలు బీజం వేసిన వ్యక్తిని కాంగ్రెస్ ఏం చేసింది సార్? ఆయనకు ఒక స్థలం అన్నా ఇచ్చింది అక్కడ.
దుర్మార్గం అది.
ఆయన ఇక్కడ తీసుకొచ్చి పివి ఘాట్ తెలంగాణలో తీసుకొచ్చి పెడతారా
దేశ ప్రధానమంత్రి ఒక రాష్ట్రానికి పరిమితం చేసి
దేశ ప్రధానమంత్రిని? అది వాళ్ళ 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 విజ్ఞత సార్, అది
అది ఇంకొకటి ఇంకొకటి అండి ఇంకొకటి ఒక పూర్తి స్థాయి మెజారిటీ లేని ఒక ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు నడపడం అంటే ఎంత చాకచక్యం, ఎంత చాణక్యత కావాలి ఆయనకున్నది అది.
మామూలు విషయం కాదు.
ఆ రోజు పూర్తి స్థాయి మెజారిటీ లేకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు నడిపాడు,
ఉన్నది నడిపాడు. ప్రధాన ప్రతిపక్షాలు కూడా ఆయన్ని ఎప్పుడు విమర్శించాల.
విమర్శించాల.
గొప్ప వ్యక్తి, దార్శనికుడు సార్ అతను. అతన్ని గుర్తించడంలో విఫలమయ్యారంటే గాంధీలు వాళ్ళు లార్డ్ మౌంట్ బాటను అప్పుడు నెహ్రూ ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళతో మింగిలైపోయి ఈ దేశ సంస్కృతిని విచ్ఛిన్నం చేసిన చరిత్ర వాళ్ళది. ఈ రోజున ఆ ఆ ఫలాలే, ఆ యొక్క పాపమే ఈరోజు కాంగ్రెస్ చుట్టుకుంది. ఇది ఇప్పుడు ఈ రోజున మొన్న మొన్న ఠాగూర్
అసలు తీరని దెబ్బ కొట్టాడండి ప్రధానమంత్రి, తీరని దెబ్బ కొట్టాడు కాంగ్రెస్ పార్టీకి.
పక్కా అండి,
నువ్వు చేయలేనిది నేను చేసి చూయించానని చెప్పాడు.
అదే కదా
పార్టీలకు అతీతంగా గౌరవించాడు. ఒక ఒక పెద్ద దార్శనికుడిని పార్టీలకు అతీతంగా గౌరవించాలంటే దానికెంత ధైర్యం కావాలి,
కట్స్ ఉండాలండి.
అంతే.
ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ వాళ్ళకి లేదు దమ్ము, చేసి చూపించాడు. పాకిస్తాన్ భూభాగంలో వెళ్ళి అక్కడ ఏరేసాడు ఉగ్రవాదుల్ని, అవునా? పక్క దేశాలు కూడా మనం ఎత్తు కన్నెత్తి చూడాలంటే భయపడేట్టు చేశాడు దేశ రక్షణ విషయంలో. ఈ రోజున కాశ్మీర్లో విరాజిల్లుతుందండి టూరిజం. ఆ తర్వాత మొన్నటిదాకా కర్పూరి ఠాగూర్ ఒక బీసీ సమాజానికి చెందిన వ్యక్తిని బీహార్లో ఆ వ్యక్తిని గుర్తించాడు. ఆ తర్వాత ఆ దెబ్బతో నితీష్ కుమార్ బయటకు వచ్చాడు ఆ కూటమి నుంచి, మహాగఠబంధన్ నుంచి.
అవును అవును.
అదొకటైతే కొద్దిగా గ్యాప్ ఇచ్చిన తర్వాత అరే గురువునే విస్మరించాడు రా అని చెప్పి అనుకున్న సమయంలో అద్వానీని తీసుకొచ్చి భారతరత్న చేశాడు సార్. ఆ తర్వాత రెండు మూడు రోజులు కాకుండా ఏం చేస్తాడో నెక్స్ట్ స్టెప్ ఏంటా అనుకున్న ఈ సమయంలో చరిత్ర మర్చిపోయిన, చరిత్ర మర్చిపోతే అందరూ మర్చిపోవాలి, మన హృదయాల్లో pv narasimha rao ఉంటాడు. వాళ్ళు మర్చిపోయినా దేశం గర్వించదగ్గ వ్యక్తిని ఈ రోజున
కానీ ఇది గ్రేట్ థింగ్ ఏంటంటే ప్రధానమంత్రి అనే వ్యక్తికి కనీసం ఢిల్లీలో ఒక ఘాట్ లేకుండా చేసి ప్రతి సంవత్సరం స్మరణ కూడా చేసుకోవటానికి వీలు లేకుండా చేశారు. స్మరణ కూడా చేసుకోవడానికి వీలు లేకుండా చేశారు.
ఇప్పుడు ఏమైంది? ప్రజలే
అలాంటిది చరిత్ర మొత్తం గుర్తుంచుకునేలాగా నరేంద్ర మోడీ చేశారంటే it's a great thing
చేశారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా హ్యాట్సాప్ చెప్పాలి మోదీ గారికి. అదేవిధంగా pv narasimha rao గారి ఫ్యామిలీ పోరాడుతున్నారు మొదటి నుంచి కూడా.
sir. P V Narasimha Rao ఇవాళ మనందరం కూడా ఆర్థికంగా బాగుపడుతున్నాం అందరూ ప్రతి ఒక్కడికి. ఇంతకుముందు మీరు గమనిస్తే పంతొమ్మిది వందల తొంభైలకు ముందు మనకేం సార్ సినిమాలు ఏముండేవి? నిరుద్యోగం, నిరుద్యోగం, నిరుద్యోగం సినిమాలు ఉండేవి. ఎందుకంటే ఆ రోజు సామాజిక సమస్య అది నిరుద్యోగం. ఇవాళ నిరుద్యోగం మీద సమస్య ఇది ఎవరైనా సినిమా తీస్తున్నారు సార్? నిరుద్యోగమే లేదు.
ఆయన తీసుకున్న స్టెప్సే సార్.
చదువుకొని మంచి స్కిల్ ఉంటే ఎక్కడో దగ్గర ఉద్యోగం వస్తుంది. దీనికి కారణం ఏంటి? ఆయన ఆ రోజు తీసుకున్న సంస్కరణలు వాళ్ళ అందరికీ ఎంతో కొన్ని కోట్ల మందికి వాళ్ళ జీవితాన్ని ఇచ్చాయి.
అవును, ఎస్ ఎస్ నూట నలభై ఐదు కోట్ల జనాభాతో ప్రపంచంలో అగ్రగామిగా ఉన్న ఈ దేశం ఈ రోజున ఇంత సుభిక్షంగా ఉందంటే ఆ రోజు ఆయన చేసిన సరళీకృత ఆర్థిక విధానాలే సార్.
Yes,
ఇకపోతే ఆయనతో పాటు గొప్ప వ్యక్తులు M S Swaminathan sir, Norman Borlaug, అటువంటి వ్యవసాయ శాస్త్రవేత్తలు, అటువంటి ఆ తరతన సరసన నిలిచిన వ్యవసాయ సంస్కరణలు తీసుకొచ్చిన ఎంఎస్ స్వామినాథన్, రైతులందరూ కూడా ఈ రోజున అరవై రెండు శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడుతుంది ఈ దేశం.
great thing.
అటువంటి వ్యక్తికి సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తిని ఎంఎస్ స్వామినాథన్ని ఈ సందర్భంగా గుర్తు చేయటం, ఆయన కూడా bharat ratna ప్రకటించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా చౌదరి చరణ్ సింగ్ మాజీ ప్రధానమంత్రి, ఆయన కూడా ఆయన్ని కూడా గుర్తించడం, ఈ రోజున ఒకే సమయంలో ఐదుగురికి ఇవ్వటం అనేది దేశ చరిత్రలో లిఖించాల్సిన రోజు.
Great. ఇంకోటి, పద్మశ్రీలు ఎవరికి వచ్చినాయండి? అందరికి అసలుకి ప్రపంచం ఎక్కడో కుగ్రామాల్లో వాళ్ళు ఎటువంటి గుర్తింపుకు నోచుకోని వాళ్ళు, గుర్తింపును కోరుకోని వాళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఇష్టపడి కష్టపడి ఒక సమాజం కోసం చేస్తున్న సేవను, శ్రమను, వాళ్ళలో ఉన్న కళను గుర్తించి వాళ్ళని వెలికి తీశాయండి మోదీ.
నోచుకోని గుర్తించి అది గొప్పతనం కదా సార్. మొన్న కూడా మనం చూసాం కదా సార్, అటువంటి వ్యక్తులను చూసి గుర్తించుకోవటం.
Great great
ఈ రోజున ఈ సందర్భంగా మరొకసారి మన Kiran TV తరపున ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయాలి.
right, yes, ధన్యవాదాలు. రైట్ రైట్. తెలుగువాడిగా మనం గర్వించదగ్గ రోజని మనం చెప్పుకోవాలి. భారతం భారతదేశంలో అత్యున్నత పురస్కారమైన bharat ratna పురస్కారాన్ని మన తెలుగువాడైన పివి నరసింహారావుకి ఇవ్వటం కావచ్చు. అలాగే ఎప్పుడో చేయాల్సింది ఇప్పుడు చేశారు. అట్లీస్ట్ కనీసం ఇది ప్రధానమంత్రి గారు గుర్తించినందుకు ధన్యవాదాలు. అలాగే పద్మ విభూషణ్గా చిరంజీవి గారిని, వెంకయ్య నాయుడు గారిని, ఇలాగ ముగ్గురు తెలుగు వాళ్లకు అత్యున్నత పురస్కారాలు ఈ సంవత్సరం లభించాయంటే సో నా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలుగు రాష్ట్రాలకు ఇచ్చిన గౌరవంగా కూడా మనం భావించవచ్చు.
డెఫినెట్గా తెలుగు వాళ్ళు నిజంగా డెఫినెట్గా అండి.
నమస్కారం అండి.